CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. Chittoor Lions Service Trust Lions Club of Chittoor వారి ఆధ్వర్యంలో లయన్ సివి భానుమూర్తి రెడ్డి చిత్తూరు జిల్లా సచివాలయంలో శుద్ధ నీటి పరికరాన్ని విరాళంగా ఇవ్వగా ఈ కార్యక్రమానికి బుధవారం జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో గౌరవ అతిథిగా lawyer Ashwith Narayana Swamy, chairperson lion Chandra Reddy, regional chairperson lion Bhaskar, Lions Club సభ్యులు పాల్గొన్నారు.
బ్రో, కెమెరా పైకి తీసి అట్లే తీసుకో.
మహాగణపతయే నమః. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం.
చాలు చాలు సార్, చాలు సార్. ఆ, అంతే సార్, అట్లే. సార్, ఉండు, ఉండు, ఉండు బా.
Sir, please sir, sir, one second.
Sir, sir, one minute sir.
ముఖ్యంగా లయన్స్ క్లబ్ గవర్నర్, ప్రెసిడెంట్, ట్రెజరర్, మిగతా స్టాఫ్ అందరికీ నేను అండ్ డోనర్స్ ఆల్సో సార్ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళు బేసిక్లీ ఒక ఒక మంచి ఆలోచనతో ఆ, ఈరోజు కలెక్టరేట్లో యూనిట్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సార్, ముఖ్యంగా చూస్తే ప్రతి సోమవారం ఒక మూడు వందల నుంచి నాలుగు వందల మంది వస్తారు సోమవారం. అండ్ ప్రతిరోజు ఒక వంద మంది కలెక్టరేట్ వస్తారు. సో కలెక్టరేట్లో మూడు బిల్డింగ్స్ ఉన్నాయి. ఒకటి ఇది సెంట్రల్ బిల్డింగ్, ఒక రైట్ సైడ్ బిల్డింగ్. సో ఒక ఒక నెల చూస్తే సుమారుగా ఆల్మోస్ట్ ఒక వెయ్యి మంది. అండ్ వాళ్ళు ఈ బిస్లేరీ బాటిల్ కానీ మిగతా బాటిల్స్ కూడా చాలా ఖర్చు చేస్తారు. సో ఖచ్చితంగా ఆ, ఒక క్లీన్ వాటర్ ద్వారా సేవింగ్ ఉంటుంది, ప్లస్ టైం కూడా సేవ్ అవుతుంది, అండ్ ఒక ఫెసిలిటీ కూడా ఆ, అలానే ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా నేను అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అండ్ మిగతా ఏమేం అరేంజ్మెంట్స్, ఏమేం సిఎస్ఆర్, మిగతా ఏమైనా ప్రోగ్రామ్స్ ఉంటే ఖచ్చితంగా మీ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఇన్వాల్వ్ చేయండి.
అండ్ మన తరపు నుంచి ఏమైనా సపోర్ట్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడైనా ఒక అడ్మినిస్ట్రేటివ్ ఇష్యూస్ ఉంటే, ఇంకా ఏమైనా సమ్ ప్రాసెస్ ప్రాబ్లమ్స్ ఉంటే కూడా, మీకు ఎప్పుడైనా ఈ సిఎస్ఆర్ యాక్టివిటీస్లో పేపర్ వర్క్ ఉంటే కూడా మీరు ఇమీడియట్గా రావచ్చు. సో that మీ సమస్య త్వరగా మనం క్లియర్ చేయగలిగితే ఇంకొక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్రౌండ్ లెవెల్ క్రియేట్ అవుతే బాగుంటుంది అని నేను భావిస్తున్నాను. So I'm very very thankful and I I will I give my best wishes. ఇంకా మీరు బాగా పని చేస్తూనే ఉండాలి అండ్ సొసైటీకి సర్వ్ చేస్తూనే ఉండాలి. Thank you.
ఆ పశువుని ఇంకొక బిడ్డకి ఇమ్మని చెప్పినాను. అది sir, I have done it that it a cow, they get a cow, no, they have to give to somebody. I will not tell the name also. They can give to anybody. So now that is become to forty fifty cows, sir.
వాళ్ళు కలెక్టర్ చిక్కింది మన అదృష్టం. మన లయన్స్ కి పర్టికులర్ గా ఇట్లా కలెక్టర్ చిక్కి మనం వాళ్ళ సర్వీస్ ని యూజ్ చేసుకొని ముందుగా వాళ్ళు ఇట్లా పెద్ద పెద్ద మంచి ప్రాజెక్టులు మనము సొసైటీకి ఇవ్వాలని అందరినీ కోరుకుంటా, మన డిస్ట్రిక్ట్ తరఫున ఏది మీకు రిక్వైర్మెంట్ ఉంది, కలెక్టర్ ద్వారా మనము వాళ్ళతో పోయి కలిసి ఈ ప్రాజెక్టులు చేద్దాము. అందరం మన భానుమూర్తి రావు చెప్పినట్ల I camp, eye hospital అట్టదాన్ని మనం వచ్చే నాళ్ళ చేద్దామని అందరితో కోరుకుంటా నా రెండు మాటలు ముగిస్తాను. Thank you.
చేసిన ఘనత మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు సమీప్ కుమార్ గారు. మేము ఇక్కడ అబ్జర్వ్ చేసింది ఏమంటే, సార్ మనకే కాదు పూర ప్రజలకి ఆఫీస్ అయిన తర్వాత ఐదున్నర ఆరు అయితే కూడా బయట వచ్చిన తర్వాత పాపం అందరూ లేట్ గా కూర్చుంటే కూడా ఇటు పక్క లెఫ్ట్ సైడ్ చూసి, మేము నేను అబ్జర్వ్ చేసింది లెఫ్ట్ సైడ్ కూర్చి ప్రతి ఒక్కరిని పిలిపించి ఎవరిని వద్దు అనుకోకుండా ప్రతి ఒక్క పబ్లిక్ యొక్క కోరికని స్మూత్ గా సుమూత్ గా సార్ ఫేస్ లో ఒక నవ్వుతూ చిరునవ్వుతూ పిలిచి, నిన్న కూడా మేము పోయినాము, మమ్మల్ని అంతా ఆహ్వానించి కూర్చోబెట్టి మీరు చాలా మంచి పని చేస్తున్నారని చెప్పడం జరిగింది. మేము మీకు కృతజ్ఞత ఉంటాం సార్. చిత్తూరులో ఇంతవరకు ఇక డిస్టిక్ ఆఫీస్ లో చేసిన ఇదే మొట్టమొదటిగా మేము భావిస్తున్నాము. మీకు ఆ భగవంతుడు మీ పిల్లలకి, మేడం గారికి ఆరోగ్య ఈ కాణిపాక వరసిద్ధి యొక్క బ్లెస్సింగ్ ఉండి మంచి పేరు తీసుకురావాలని మా లయన్స్ క్లబ్ ప్రతి ఒక్కరిని మా మా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పుకుంటూ మీకు thanks చెప్పుకుంటున్నాం సార్.